ఏర్పాటు చేసుకున్నాడట. 5వ వచనంలో ఇలా ఉంది, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచూ ఉన్నావు. యెహోవా దేవుణ్ణి ఆయన ఏమని ఎంచుకున్నాడట? నా స్వాస్థ్యము నువ్వే నాకు. ఈ లోకంలో నా ఐశ్వర్యం కాదు, కుటుంబము కాదు, కుమారులు కాదు, ఎవరు కాదు, ఈ యొక్క అధికారము కాదు, రాజరికము కాదు, ఏమీ కాదు, కానీ నీవే నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీ భాగమును నీవే కాపాడుచూ ఉన్నావు, నీవే నా భాగమును కాపాడుచూ ఉన్నావు. కాబట్టి దేవునిని ఆయన ప్రభువుగాను, స్వాస్థ్యముగాను, ఆ పానీయ భాగంగాను ఏర్పరచుకున్నాడు. ఇక దేని యందు ఆయనకి అతిశయం లేదు, దేని యందు తృప్తి లేదు, దేని యందు.